Sixty one raising day సందర్భంగా విచ్చేసిన హోంగార్డ్స్కి ముందుగా శుభాకాంక్షలు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన ప్రియతమ ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారికి, మరియు అడిషనల్ ఎస్పీ క్రైమ్ గారికి, మరియు అడిషనల్ ఎస్పీ ఏఆర్ గారికి, విచ్చిన విచ్చేసిన అందరూ డిఎస్పీలకి, హోంగార్డ్స్కి అందరికీ నమస్కారం. హోంగార్డ్స్ అనేది మన సివిల్ కానిస్టేబుల్స్, సివిల్ పోలీస్ తోటి సమానంగా ఉద్యోగం చేస్తున్నారు సార్ వీళ్ళు హోంగార్డ్స్.
దినోత్సవం మనం ఇప్పుడు జరుపుకుంటున్నాం. మనకి లాస్ట్ ఐదు రోజుల నుంచి ఉన్న తుఫాన్, డిస్టిక్లో ఉన్న తుఫాను, చాలా తీవ్రమైన తుఫాన్, మన దగ్గరే ల్యాండ్ ఫాల్ అయిన తుఫాన్లో మీ అందరి సేవలు నిజంగా appreciate and congratulate that home guards tremendous work చేశారు. Really from the bottom of my heart ఈరోజు మీ అందరితో మాట్లాడాలా, మీ మీ సేవలు ఎట్లా పోలీసుకు ఉపయోగము అన్నీ ఒకసారి మనం we have to remember it, మనం గుర్తు చేసుకోవాలా. దీంట్లో భాగంగా మనం పోలీస్ తరపు నుంచి ఏం చేయొచ్చో కూడా I have to tell you. ముఖ్యంగా మనకి జిల్లాలో వెల్ఫేర్ మీన్స్లో అందరికీ cards, welfare stores cards, we are treating you on par with constables చేస్తున్నారా? మన జిల్లా we are doing it better than any other district, because మన కాలేజీలో అవైలబిలిటీ ఉండొచ్చు, వాళ్ళు కూడా మనం సహకరించవచ్చు. సో పిల్లల్ని బాగా చదివించుకోవాలి. ఎండ్ ఆఫ్ the day మనం ఎంత సేవ చేసాము, ఎంత సంపాదించాము అనేది కాకుండా పిల్లలు ఎంత బాగా సెటిల్ అయ్యారనేది చాలా ఇంపార్టెంట్. సో బాగా చదివించుకోండి. వాళ్ళపైన కొంచెం హాస్పిటల్లో ఉచిత సదుపాయం ఉంది. బట్ ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే నెక్స్ట్ వన్ వీక్లో హాస్పిటల్స్తో నెట్వర్క్, అన్ని hospitals, Medicover, KIMS, Apollo hospitals, కొన్ని ఇతర క్లినిక్స్లో we are calling them for a meeting. See will see better. Home గార్డ్స్కి వాళ్ళ వైపు నుంచి అట్లీస్ట్ హోంగార్డ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ పిల్లల వారికి asking for a concession with pay. కుమార్తె పెళ్లికి ఐదు వేల రూపాయలు, హోంగార్డుకు నెలకు రెండు రోజుల వేతనంతో కూడిన సెలవు మంజూరు చే ఇస్తున్నారు. ఇప్పుడు హాలిడే టూ డేస్ రొటేషన్లో they are giving it, but it's this. పిల్లలు చదువుకోవాలా, హెల్తీగా రిటైర్ కావాలా విత్ ఏ ప్రాపర్ హౌస్.